దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 110వ కీర్తన 4వ చరణము. యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పనివాడు. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన నోటి మాటతో సమస్తమును సృష్టించిన సృష్టికర్త. ఆయన ఆది సంభూతుడు, అల్ఫా ఒమేగయును, మొదటివాడును కడపటివాడును ఆయనే. జీవాధిపతి అయిన యెహోవా దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన మారనివాడును మార్పులేనివాడు. మన దేవుడు మాట తప్పనివాడు. ఆకాశము గతించవచ్చును గాని, ఈ భూమియు మార్పు చెందవచ్చును గాని, ఆయన మాట ఎన్నటికినీ గతించదు. ఆయన మనలను ప్రేమించి మనకు అనుగ్రహించు వాగ్దానములు నమ్మదగినవియు పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమై ఉన్నవి. ఆయన ప్రమాణములు సత్యమైనవి. భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగిపోయినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను, మెట్టలు తత్తరిల్లినను, మన చుట్టూ ఎన్ని ప్రతికూల పరిస్థితులు చోటు చేసుకుని మనలను కలవరపరచినను, ఈ క్లిష్ట పరిస్థితులలో మనుష్యులందరూ మనలను చేయి విడిచినను, సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు మనకు తోడుగా, మనకు అండగా మన చెంతనే నిలిచి ఉంటారు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉంటారు. ఆయన సదాకాలము మన పక్షమున మనకు దేవుడై ఉండి మరణము వరకు మనలను విడువక నడిపిస్తారు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని మన దేవుడు ఎన్నడునూ మనలను మరువరు. ఆయన అరచేతుల మీదనే మనలను చెక్కుకొని ఉన్నారు. మన ముదిమి వచ్చు వరకు మనలను ఎత్తుకునువాడును, మన తల వెంట్రుకలు నెరయు వరకు మనలను చంకన పెట్టుకునివాడును ఆయనే.
జగత్తు పునాది వేయబడక మునుపు, తల్లి గర్భములో పిండముగా రూపించబడక మునుపు, రూపుదిద్దుకొనవలసిన అవయవములలో ఏ ఒక్కటిని తన రూపమునకు రాకమునుపు, నియమించబడవలసిన దినములలో ఏ ఒక్క రోజు కూడా తన లెక్కకు రాకమునుపే ఆయన మనలను ఎరిగి ఉన్నారు. ఆయన చేతులతో మనలను చేసి ఉన్నాడు. ఆయన పోలికగా ఆయన స్వరూపమందు మనలను నిర్మించి ఉన్నారు. యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా ఉంటారు. ఆయన మనలను విడువరు, ఎంత మాత్రమును మనలను ఎడబాయరు. ఆయన మనలను ప్రేమించి మనకు దయచేయు వాగ్దానములు కొన్నిసార్లు మనమైనా మర్చిపోతాము, కానీ మాట ఇచ్చిన దేవుడు ఎన్నడునూ మర్చిపోడు. మనలో కార్యసాధకమవుచున్న ఆయన శక్తి చెప్పున మనము అడుగు వాటి అన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను మరి అత్యధికమైన మేలులు మన జీవితములలో జరిగించగలిగిన శక్తిమంతుడు. మనమున్న దీనస్థితిలో, మన శ్రమలలో అందరూ మనలను విడిచిన ఆయన మనలను విడువని దేవుడు. ఆయన ఎన్నడును మనలను సిగ్గుపరచరు. ఆయన మనకు ఇచ్చిన మాటను నెరవేర్చగలిగిన సమర్థుడు. అలనాడు అబ్రామును పిలిచిన దేవుడు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అక్కడ నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని నేను శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. మరియు నీ సంతానమును భూమి మీద ఉండు సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలెను ఆకాశ నక్షత్రముల వలెను నిశ్చయముగా విస్తరింపజేసెదను. నాకును నీకును మధ్య నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనికి వాగ్దానమును చేశారు. తాను ప్రమాణము చేసి మాట ఇచ్చినట్లుగానే అబ్రహామును బహుగా విస్తరింపజేసి అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించారు. నేటి వరకును అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నారు. మంచి దేవుడు ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితాలలో నెరవేర్చాలంటే మొదటిగా దేవుడు మనకిచ్చిన వాగ్దానమును నమ్మి ఓర్పుతో సహించాలి. మనము ప్రారంభములో కనపరిచిన ఆసక్తిని తుదమట్టు వరకు కనపరచాలి. ప్రభువునందున్న విశ్వాసము చేతను ఓర్పు చేతను మాత్రమే మనము ఈ వాగ్దానములను స్వతంత్రించుకొనగలము.
ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులను బట్టి కలవరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మన స్వబుద్ధిపై ఆధారపడకూడదు. మన పూర్ణ హృదయముతో ప్రభువుని నమ్మి సహనముతో ఎదురు చూడాలి. రెండవదిగా, దేవుని దృష్టికి నిందారహితులమై జీవించాలి. ఆయన మనలను లక్షించునప్పుడు ఆయన దృష్టికి నిర్దోషులుగా ప్రవర్తించాలి. మనకు ఈ వాగ్దానములు ఉన్నాయి కాబట్టి దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి క్రీస్తు యేసు రక్తము ద్వారా మనలను పవిత్రపరచుకుందాము. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మమ్మను ప్రేమించి మాకు మాట ఇచ్చారు. మీరు మాట తప్పని దేవుడవు. ఈ రోజున ఈ వాగ్దానము ద్వారా మమ్మను ధైర్యపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.